గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దివ్యాంగుల పెన్షన్ల తనిఖీలో భాగంగా సదరం సర్టిఫికేట్ల రీవెరిఫికేషన్లో కొందరి పెన్షన్లను తొలగిస్తూ నోటీసులు ఇవ్వడం అనేది జరిగింది. ఒక కేటగిరీ వికలాంగులకు జారీ చేసినటువంటి నోటీసులను ఇక్కడ నిలిపివేస్తున్నట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సెర్ప్ అధికారులు ఒక ప్రకటనను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఏ కేటగిరీ దివ్యాంగులకు ఇష్యూ చేసినటువంటి నోటీసులు ఉపసంహరించనున్నారు, ఎవరికి ఎవరి పెన్షన్లకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్న వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. ఈరోజు ఈనాడు మెయిన్ పేపర్లో ఈ వార్త రావడం అనేది జరిగింది. ఈ వార్తలో పేర్కొన్నది ఏంటి అంటే, ఆ పెన్షన్దారులకు జారీ చేసినటువంటి నోటీసులు నిలిపివేత అని హెడ్లైన్ ఇచ్చారు. ఆరోగ్య దివ్యాంగుల కేటగిరీ పెన్షన్ల తనిఖీలో అనర్హులుగా గుర్తించినటువంటి మానసిక వైకల్యం ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాల లోపు వారికి జారీ చేసినటువంటి నోటీసులను గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ అధికారులు నిలిపివేయడం అనేది జరిగింది. కేంద్ర చట్టం ప్రకారము పద్దెనిమిది సంవత్సరాల లోపు చిన్నారులకు మానసిక వైకల్యానికి శాశ్వత సదరం ధృవీకరణ పత్రాలు జారీ చేయకూడదు. కానీ వీరికి పెన్షన్ అర్హత అర్హత వైకల్యం నలభై శాతం కంటే ఎక్కువగా ఉన్న తాత్కాలిక వైకల్యంగా పేర్కొంటూ నోటీసులు జారీ చేశారు. అధికారులు ఇలాంటి వారి లెక్కలు తీసి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన సర్కారు వారికి జారీ చేసిన నోటీసులను నిలిపివేయాలని పేర్కొంది. వీరి పెన్షన్లపైన రెండు రోజుల్లో నిర్ణయం తీసుకోనున్నది అని చెప్పేసి ఈ వార్తలో పేర్కొనడం అనేది జరిగింది. అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ మానసిక వైకల్యానికి సంబంధించినటువంటి కేటగిరీ దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారిలో పద్దెనిమిది సంవత్సరాల లోపు మానసిక వైకల్యం కలిగినటువంటి చిన్నారులకు వారికి శాశ్వత సదరం సర్టిఫికేట్ ఇవ్వకూడదు. ఏదైనా ఇస్తే రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు లేదా ఐదు సంవత్సరాల టైం పీరియడ్ తోటి వారికి టెంపరవరీ సర్టిఫికేట్ ఇవ్వవలసి ఉంటుంది. ఎందుకంటే వీరి మానసిక వైకల్యము నయమయ్యే వై అవకాశము ఉంటుంది కాబట్టి ఈ విధంగా టెంపరవరీ సర్టిఫికేట్లు ఇస్తారు. ఈ విధంగా ఈ సదరం వెరిఫికేషన్లో టెంపరవరీ సర్టిఫికేట్ వచ్చిందన్న కారణంతో వారి పెన్షన్లను నిలిపివేస్తున్నట్టు ఆ రాష్ట్ర ప్రభుత్వం నోటీసులు ఇష్యూ చేయడం అనేది జరిగింది. ఇక్కడ కేంద్ర ప్రభుత్వ చట్టం ప్రకారము ఇది తప్పు. పద్దెనిమిది సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మానసిక దివ్యాంగులకు శాశ్వత సదరం సర్టిఫికేట్ ఉండదు వారికి, కాబట్టి వీరిని పరిగణలోకి తీసుకోవాలి అని కేంద్ర చట్టం చెబుతుంది. కాబట్టి ప్రభుత్వం పునరాలోచన చేసి ఈ పద్దెనిమిది సంవత్సరాల లోపు మానసిక వైకల్యం కలిగినటువంటి దివ్యాంగులకు నలభై శాతానికి పైగా వైకల్యం ఉండి టెంపరరీ సర్టిఫికేట్ కలిగినటువంటి వారికి ఇష్యూ చేసినటువంటి నోటీసులను ఉపసంహరించడం అనేది జరిగింది. వీరి పెన్షన్లకు ఎలాంటి డోకా ఉండదు. వీరి పెన్షన్ల పైన ఒక రెండు రోజుల్లోగా నిర్ణయం తీసుకొని ఉన్నారు అని చెప్పేసి మనకు ఈ వార్త ద్వారా తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ వివరాలను Antharnetra ఛానల్ మీకు ఉన్నది ఉన్నట్టుగా తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.